తాండూర్ ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూర్. నేడు తాండూర్ పట్టణంలో గల తులసి గార్డెన్లో కాంగ్రెస్ పార్టీ తాండూర్ నియోజకవర్గ సంస్థాగత నిర్మాణ సన్నాహక సమావేశం జరిగింది. ఈ సమావేశానికి జిల్లా అధ్యక్షులు పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి, ఇన్ఛార్జ్ వినోద్ కుమార్, నరేందర్ రామ్శెట్టి, తాండూర్ ఎమ్మెల్యే మనోహర్ రెడ్డిలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రామ్మోహన్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ పేదల సంక్షేమం కోసం పనిచేస్తుందని అన్నారు. ప్రజా పాలనతో అందరి అభ్యున్నతికి పాటుపడుతుందన్నారు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలకు పార్టీ నేతలు, కార్యకర్తలు సిద్ధంగా ఉండాలన్నారు. ఎన్నికల్లో పార్టీ గెలుపు కోసం అందరూ బాధ్యతగా పనిచేయాలన్నారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీపై బీజేపీ, బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న విష ప్రచారాన్ని తిప్పికొట్టాలన్నారు. ప్రజా పాలన పథకాలను ప్రజలకు తీసుకెళ్లాలని అన్నారు. ఇన్ఛార్జ్ వినోద్ కుమార్ మాట్లాడుతూ పార్టీలో పనిచేసే నాయకులు పదవులు వరిస్తాయన్నారు. అందరికీ తగిన గుర్తింపు ఉంటుందన్నారు. తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ నేతలు, కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీలో ఉండడం గమనార్హమన్నారు. సీఎం రేవంత్ రెడ్డి సహకారంతో పార్టీతో పాటు తాండూరు నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేయడం జరుగుతుందన్నారు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీని గెలిపించుకునేందుకు అందరూ సైనికుల్లా పనిచేయాలని ఒక ప్రకటనలో తెలియజేశారు. భారత సైనికులకు నివాళులు సమావేశంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు భారత సైనికులకు నివాళులర్పించారు. పహల్గాం దాడికి ప్రతీకారంగా భారత సైన్యం చేసిన ప్రతిదాడిలో సైనికులు అమరులు కావడం పట్ల రెండు నిమిషాల పాటు మౌనం పాటించి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఆర్థిక సంఘం సభ్యులు ఎం రమేష్ మహారాజ్, ఆర్యవైశ్య corporation chairperson Kalva Sujatha, Tandur market committee chairperson Patlola Balareddy, T P C C ప్రధాన కార్యదర్శి ధారాసింగ్, తాండూరు పట్టణ అధ్యక్షులు హబీబ్ లాలా మరియు వివిధ మండలాల ముఖ్య నాయకులు, నేతలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
यात्रा हमारे तकरीबन जो हैदराबाद में, परगी में, विकाराबाद में जितने भी मीटिंग्स हुए ये दस बारह साल में हम लोगों ने पूरे किए हैं। आज खास करके मीटिंग इसीलिए लगाई गई है, जो जो भी S C, S T, B C, minority cell जितने भी पोस्ट खाली है उनको सबको भर्ती करना है, क्योंकि आने वाले दिनों में बहुत ही जल्द इलेक्शंस आने वाले हैं। इसी की तैयारी में खास करके हमारे नटराजन मैडम और हमारे सी एम साहब और हमारे गौड़ साहब की तरफ से ये सख्त हिदायत है कि हर वर्कर अपना जी जान से काम करना है, क्योंकि आने वाले म्यूनसिपालिटी में और सरपंच में और जितने भी इलेक्शन है उसमें सब एक्टिव होने के लिए ये खास करके मीटिंग करी गई है। और एक एक मैं शुक्रिया अदा करता हूँ हमारे साहब लोगों का, जो कि सब कम से कम मिनिमम दस साल एक्सपीरियंस वालों को जो है ना पोस्टर देना बोल के बोले। Thank you sir brother, आप लोगों ने कांग्रेस के पुराने लोगों के लिए एक सिस्टम बनाया है। Thank you sir. मैं आप लोगों से बार बार गुजारिश यही करता हूँ कि सबसे पहले कार्यकर्ता को देखे सर। मैं शुरू में भी बताऊँ, अभी बताऊँ, काम करने वाले कार्यकर्ता है सर। कार्यकर्ता जितना मजबूत रहेगा आपका टीम उतना मजबूत रहता सर। जब तक कार्यकर्ता नाराज रहेगा आप हम लोग कुछ भी नहीं कर सकते। अपर में हम बहुत बोलते, आप एक घंटा बोले साहब, सब जगह सुनते थाला बजाते, मगर काम करने वाले कार्यकर्ता। तो आप लोगों से रिक्वेस्ट है, जो भी काम ले रहे कार्यकर्ताओं से उनको कुछ ऐसा दीजिए सर, कुछ तो कुछ उनको प्रॉफिट होना सर। खाली काम करो बोले लेकिन उनसे कुछ प्रॉफिट नहीं आ रहा सर, उनसे कुछ आप समझ रहे, मैं डायरेक्टली नहीं बोल सकता। तो आप लोगों से अदबन गुजारिश है, जो भी कार्यकर्ता है, वर्कर्स है, अब ये दो चार दिन में, एक हफ्ते में जो है ना आप लोगों को बाज़ाब्ता एक फॉर्म आएगा, फॉर्म भर के देने का है आप लोगों को, चाहे एस सी में, एस टी में, बी सी में, माइनॉरिटी में, जितने भी पूरे पोस्ट है पूरे के पूरे पोस्ट फिलअप करने का है विद इन वन मंथ में। तो आप लोगों का बार बार शुक्रगुजार कर रहा हूँ। Thank you very much. जय हिंद, जय कांग्रेस।
మనోహర్ రెడ్డి గారు, రమేష్ మహారాజ్ గారు, మల్లికార్జున్ ఖర్గే ఆదేశాల మేరకు, అదే విధంగా మహేష్ గౌడ్ గారి ఆదేశం, మీనాక్షి నటరాజన్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు మాకు వికారాబాద్ జిల్లాకు వినోదన్నని నన్ను నియమించారు. మీకు వినోదన్న గురించి చెప్తా, ఈయన ఎన్ఎస్యూఐ యూత్ కాంగ్రెస్ అంటే అంచెలంచెలుగా ఎదుగుంటా ఈరోజు పిసిసి ఉపాధ్యక్షుడు అయ్యిండు. నేను కూడా యూత్ కాంగ్రెస్ ఒక కాన్స్టిట్యున్సీ స్థాయి నుంచి హైదరాబాద్ జిల్లాకు తొమ్మిది సంవత్సరాలు యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా చేసిన, ఒక బారి అసెంబ్లీలో పోయి ముప్పై రోజులు జైలుకు పోయిన తర్వాత ఏడు రోజులు ఒక పారి పోయినా, తొమ్మిది రోజులు ఒక పారి పోయినా, తర్వాత నా అంత నేను బెజారై యూత్ కాంగ్రెస్ వదులుకొని స్టేట్ల జనరల్ సెక్రటరీ ఆరు జిల్లాలకు నేను ఇన్ఛార్జ్ కూడా పోయినా. పదవులు వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. పదవుల గురించి ఆశించవచ్చు. పార్టీ పట్టుకొని పాకలాడితే అదే గుర్తింపు వస్తుందని కూడా నేను నాకు విశ్వాసం ఉన్నది. పెద్దలు మహేష్ కుమార్, మీనాక్షి నటరాజన్ గారు ఏం చెప్పారంటే, గ్రామ పంచాయతీ అధ్యక్షులని మార్పిడి చేయాలి, మండల స్థాయి అధ్యక్షులని మార్పిడిలు ఉన్నాయి, ఏ బ్లాక్ బి బ్లాక్ అధ్యక్షుల వారికి కూడా మార్పిడిలు ఉన్నాయి. ఎవరు ఆశించిండ్రో మీరు అందరూ మీ బయోడేటా దానికి ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు పెట్టి మాకు ఇవ్వాలి, మీ జిల్లా అధ్యక్షుడికి ఇచ్చిన మాకు ఇచ్చేసేస్తాడు. అదేవిధంగా ఈ రోజు మీటింగ్ తర్వాత.
పద్దెనిమిది నెలల తర్వాత ఈరోజు కాంగ్రెస్ కమిటీ సన్నాహక సమావేశాలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా నేనున్నటువంటి పిసిసి ఉపాధ్యక్షులుగా ఉన్నటువంటి నన్ను ఈ వికారాబాద్ జిల్లాకు అబ్జర్వర్గా నాతోటి సహచరులు నరేందర్ గారితో రావడం జరిగింది. అసలు ఈ సన్నాహక సమావేశం కార్యక్రమం జరపడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటి అనేది మొదటి ప్రశ్న. రెండవ ప్రశ్న, ఈ సన్నాహక సమావేశం తర్వాత జరగబోయే పార్టీ పరంగా జరగబోయేటువంటి పరిణామాలు ఏమిటి, దానివల్ల కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు జరగాల్సిన మేలు, మంచి గుర్తింపు ఏమిటి అనేది ఉద్దేశం, ప్రధాన ఉద్దేశం. ఇది ఏఐసిసి వాళ్ళు నిర్ణయించినటువంటి కార్యక్రమం. ఇది ఈ కార్యక్రమం పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, రేపు రాబోయే జిల్లా పరిషత్ ఎన్నికలు కానీ, స్థానిక సంస్థల ఎన్నికలు కానీ, పార్టీ పటిష్టం బూత్ స్థాయి నుండి, గ్రామ స్థాయి నుండి, మండల స్థాయి నుంచి జిల్లా కాంగ్రెస్ కమిటీ వరకు, అధ్యక్షుల వరకు దీన్ని పార్టీ బలోపేతం చేయడానికి వచ్చిన కారణం. మనం కాంగ్రెస్ కుటుంబ సభ్యులం కాబట్టి నిర్భయంగా ఈరోజు ప్రతి ఒక్కరు ఈ వేదిక మీద నుండి వారి నిర్భయంగా వారి అభిప్రాయాలు తెలియజేశారు. ఈ కా ఈ నిర్భయంగా తెలియజేసినటువంటి మీరు చేస్తున్నటువంటి మీ సూచనలు, మీలో ఉన్నటువంటి బాధను ఎక్కడ పోయి చెప్పాలంటే ఏఐసిసికి మన ఇన్ఛార్జ్ అయినటువంటి మీనాక్షి నటరాజన్ గారికి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, గౌరవ పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి. ఇది ప్రధాన ఉద్దేశం. ఇది మనలో మాటగా అనుకుంటే మన కార్యకర్తలలో కొద్దిగంత బాధ, నిస్పృహ ఉన్నది. నిజం, సత్యం, ధర్మం అని అది నిజంగా జరుగుతున్నటువంటి, కానీ అది ఉద్దేశపూర్వకంగా జరుగుతున్నటువంటి కార్యక్రమం కాదు. ఎక్కడో మనకు కమ్యూనికేషన్ గ్యాప్ జరుగుతుంది. ఆ కమ్యూనికేషన్ గ్యాప్ను నింపడానికే ఏఐసిసి వాళ్ళు సూటిగా మా ద్వారా మీకు చెప్పడం ఏమిటంటే, పార్టీ పదవులకు గ్రామ స్థాయి నుండి కానీ మండల స్థాయి నుండి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుల వరకు కూడా గత పది సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యునిగా, కాంగ్రెస్ పార్టీ కోటి కష్టపడుతున్న వారికి ఈ పదవులు దక్కుతాయని ఏఐసిసి నిర్ణయించడం జరిగింది. ఇక గవర్నమెంట్ పదవులు అనేటువంటివే గౌరవ శాసనసభ్యులు రామ్మోహన్ రెడ్డి గారు, మీరు స్థానికంగా ఉన్నటువంటి నాయకులు, మేము గౌరవ ముఖ్యమంత్రి గారికి, పిసిసి అధ్యక్షుల వారికి, ఏఐసిసి ఇన్ఛార్జ్ వారికి తగిన గుర్తింపు వచ్చేటట్టు తప్పకుండా మేము ప్రయత్నం చేస్తాము. స్వయంగా రామ్మోహన్ రెడ్డి గారు, మనోహర్ రెడ్డి గారు ముఖ్యమంత్రికి అత్యంత సన్నిహితులు వారు. మేము పార్టీ పరంగా తప్పకుండా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి బాధను, వారి యొక్క అభిప్రాయాన్ని ఏఐసిసి ఇన్ఛార్జ్ అయినటువంటి మీనాక్షి నటరాజన్ గారికి, ముఖ్యమంత్రి గారికి, పిసిసి అధ్యక్షుల వారి దృష్టికి తీసుకెళ్తాము. తప్పకుండా ఇది జరుగుతుంది. కాబట్టి దయచేసి మీరందరికీ దీని ద్వారా, ఈ వేదిక ద్వారా కోరుకునేది ఏమిటంటే, ఒక్కొక్కసారి రాజకీయాలలో ఒక్కొక్కసారి చాలా నిరీక్షించాల్సిన అవసరం వస్తుంది. ఒక్కొక్కసారి అదృష్టం వారు కూర్చున్న దగ్గరికి వరించుకుంటూ పదవులు వస్తాయి. ఇది మనం చరిత్రలో చూసిన విషయం.
Basheerabad market committee vice chairman Chander కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతుంటే అంటే బాగుండదు కాబట్టి ఎవరైనా ఉంటే ముఖ్యులు ఉంటే నువ్వే మైక్ ఇస్తా, నువ్వే మాట్లాడి చెప్పేసి.
బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ ఇంకా వైస్ చైర్మన్ ఎవరైనా మిగిలిన వాళ్ళు ఉంటే కూడా స్టేజ్ పైకి రావాలి. సీనియర్ కాంగ్రెస్ లీడర్స్ ఎవరున్నా కానీ పేరు పిలవకుండా తప్పకుండా స్టేజ్ మీదకి రావాలని చెప్పి కోరుకుంటున్నాం.
ముఖ్యంగా ఇప్పుడు మనకు.
పార్టీ కుటుంబ సభ్యులకు అందరూ కూడా పేరు పేరు నమస్కారం తెలుపుకుంటూ మీకు అందరికీ మనం చాలా సమావేశాలు ఇలాంటి పెట్టుకొని ఉన్నాం. దయచేసి నేను అందుకనే చెప్తా ఉన్నాను, ఏ రోజైనా కానీ మీ అందరి కృషితో, మీరందరూ కూడా సమైక్య కృషితో ముప్పై రోజుల్లో నన్ను అందరూ కూడా ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త హక్కున చేర్చుకొని నన్ను భుజాల పైన మోసుకొని నన్ను గెలిపించినటువంటి ప్రతి కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్తకు ప్రతి కుటుంబ సభ్యులకు శిరస్సు వంచి నమస్కారం తెలుపుతా ఉన్నాను. ఈ ఒక్కరోజు కాదు, నేను ఎన్నోసార్లు ఈ విషయం చెప్పిన, ఎప్పుడే కానీ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా నమ్ముకున్న వాళ్లకు తగిన ప్రాతినిధ్యం ఉంటుందని చెప్పి చెప్పడానికే వికారాబాద్ జిల్లాలో ఈరోజు మన మన నియోజకవర్గానికి రెండు రాష్ట్ర కార్పొరేషన్ పదవులు వచ్చినాయంటే అది మీ అందరి అదృష్టము, మీ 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 సహకారంతో. ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి సమైక్యంగా పనిచేసిండ్రు, నన్ను గెలిపించిండ్రు. నన్ను గెలిపించడానికే మన కోడలమ్మ, మన తాండూరు నియోజకవర్గ కోడలమ్మకు ఈ రోజు ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చినాం. ఈ రోజు మీ అందరి ఆశీర్వాదంతో నన్ను గెలిపించినందుకే గౌరవ ముఖ్యమంత్రి గారు రమేష్ మహారాజ్ గారికి ఇవాళ జిల్లా ఇవాళ స్టేట్ కార్పొరేషన్ ఫైనాన్స్ డైరెక్టర్ కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా ఉన్నాయి. ఈ రోజు మీరందరూ కూడా ఆలోచన చేస్తున్నారు, మీరందరూ కూడా తెలుసు మీకు ఏ కార్యక్రమం మనం చేపట్టినా ఏది చేపట్టినా మనల్ని మన పార్టీ అధ్యక్షులు ఉన్నారు, వారి ద్వారా మనం ఈరోజు ప్రతి కార్య ప్రతి కార్యక్రమం మనం చేపడతా ఉన్నాం. ఇంకా ఉన్నాయి. రేపు మనం ప్రతి ఈ రోజు ఇందిరమ్మ కమిటీలు వేసిన పార్టీ అధ్యక్షుల ద్వారా మీరు వేసుకున్నారు. ఈ రోజు వర్కులు ఇచ్చిన ఈ రోజు ఏ వర్క్ చేసుకున్నా ఈ రోజు మనమే వాళ్ళ ఇందిరమ్మ కమిటీల ద్వారానే మీకు ఇండ్లు రాసి ఇవ్వమని చెప్పినాం. ఈ రోజు ఏ రోడ్లు వేసుకున్నా కానీ ప్రతి రోడ్డు కూడా మనమే, మీరందరూ కూడా సమిష్టి నిర్ణయం తీసుకోండి. ఏ ఒక్కరి అభిప్రాయం ఉండొద్దు. పార్టీ అధ్యక్షులు గ్రామంలో గ్రామ సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఇందిరమ్మ కమిటీ మెంబర్లు మీరందరూ సమైక్యంగా కూర్చోండి. రోడ్లే కానివ్వండి, డెవలప్మెంటే కానివ్వండి, మీరు ఇవ్వండి అని చెప్పినాం. చూసుకుంటే మీరు ఒకటే నేను మాట్లాడుతా ఉన్నాను మీతో, దయచేసి గతంలో గత నాయకులు ఏం చేసిండ్రు, మీ అందరి ఆశీర్వాదంతో నేను పద్నాలుగు నెలలు పదిహేను నెలలు అవుతా ఉన్నది. పదిహేను నెలల్లో మన గ్రామంలో మనం వచ్చిన తర్వాత ఏమేం చేసినామో మీరందరూ కూడా ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు పదవులు ఉన్నాయి. ఏ రోజు మనం అయిన తర్వాత ఎప్పుడు కూడా ఎలక్షన్స్ జరగలే. రేపు సర్పంచ్ ఎలక్షన్ జరుగుతూ ఉన్నాయి, రేపు ఎంపీటీసీ ఎలక్షన్ జరుగుతూ ఉన్నాయి. ఖచ్చితంగా పనిచేసే నాయకుడికి గుర్తింపు ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా మనసులో చిన్న చిన్నవి పెట్టుకోకండి. వేదిక మీద ఉన్నటువంటి మాట్లాడే వాళ్ళకు కూడా ఖచ్చితంగా నేను ఒక కింది స్థాయికి వచ్చినటువంటి వ్యక్తిని, నాకు తెలుసు. నేను ఒక జెడ్పీటీసీగా చేసిన, ఒక డీసీబీ చైర్మన్ గా చేసిన, నా కింది కార్యకర్త ఏ విధంగా ఉంటాడో తెలుసు, కింది కార్యకర్తకు సీనియర్లకు ఏ విధంగా న్యాయం చేయాలో తెలుసు. నేను ఏదో మీదికి రాళ్ళు పడ్డోని గాను తప్పకుండా ప్రతి ఒక్క కార్యకర్తకు న్యాయం చేసే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నేను చేస్తాను. ఆ రోజే చెప్పినా ఖచ్చితంగా అది జరుగుతుందని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను సోదరులారా. ఈ రోజు మనం రెండు వేసుకున్నాం తెలుసు, ఈ రోజు మార్కెట్ కమిటీ చైర్మన్ వేసుకున్నాం. మీరు ఒకసారి అందరూ కూడా ఆలోచన చేయండి. కాంగ్రెస్ పార్టీ పూర్వం వాళ్ళకి వేయాలా, ఖచ్చితంగా సీనియర్లను ఖచ్చితంగా పరిగణలోకి తీసుకోవాలా, దాని ప్రాధ ప్రాధాన్యత తీసుకున్నాం. ఈ రోజు మండలంలో ఏ వర్క్ చేసినా పార్టీ ప్రెసిడెంట్ ద్వారా, పార్టీ అధ్యక్షుల ద్వారానే మనం పనిచేస్తా ఉన్నాం. అంటే మనం ఏ విధంగా కింది గ్రౌండ్ లెవెల్లో తీసుకుపోతున్నామో తప్పకుండా ఈ విధంగా తీసుకెళ్దాం. ఇంకా ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే కూడా మన పార్టీ అన్నప్పుడు ఒక కుటుంబం లాగా మన పార్టీ ఖచ్చితంగా మనం చర్చించుకుందాం. మనం ఏదైనా మనస్పర్ధాలు ఉంటే ఇంకా మాట్లాడుకుందాం, ఆ సమస్యల్ని పరిష్కరించుకుందాం. తప్పకుండా గత పది సంవత్సరాల నుంచి నష్టపోయినరు కాంగ్రెస్ కార్యకర్త ఎవ్వరు కూడా, ఏ ఒక్క కార్యకర్త కూడా నష్టపోకుండా మీకు అందరు కూడా మీకు చేదోడు వాదోడుగా ఉంటా. ఖచ్చితంగా మీకు ఎప్పుడు కూడా మీకు ఏ అవసరం ఉన్నా తప్పకుండా ఆ రోజు చెప్పినా నేను మీకు ఒక నాయకుని కాను, మీరు నన్ను ఆశీర్వదించండి, మీకు ఒక సేవకుడిలాగా పనిచేస్తాను చెప్పినా ఈ పద్నాలుగు మాసాల నుంచి ఒక సేవకుడిలాగా తప్పకుండా మీకు పనిచేస్తా ఉన్నాను చెప్పి కూడా వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఉన్నారు, వారి సహకారంతో ఈ రోజు రాత్రి పాటు రోజు పద్దెనిమిది గంటలు ఈరోజు మన ముఖ్యమంత్రి గారు పనిచేస్తా ఉన్నారు. మన పక్కకు వికారాబాద్ స్పీకర్ గారు ఉన్నారు, వారి సహకారంతో ఈరోజు తాండూరుని ఏ విధంగా తాండూరు ఉందో మీకు అందరూ కూడా తెలుసు. ఎలక్షన్స్ దాకా మనం పోయినాం, ప్రతి గ్రామంలో ప్రతి ఇంటిని అడిగినప్పుడు మాకు రోడ్లు అధ్వానంగా ఉన్నాయి, తాండూరుకి పిల్లనిచ్చే నాథుడే అని చెప్పి అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది. మన స్పీకర్ గారే చెప్పడం జరిగింది. మనం ప్రత్యక్షంగా ఏ ఇంటికి పోయినా చాలా మంది చెప్పారు. మనం అందరి మీ అందరి సహకారంతో ఖచ్చితంగా మన తాండూరు నియోజకవర్గాన్ని మనం డెవలప్ చేసుకుందాం, మనం తీసుకుందాం. మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పుడు కూడా తక్కువ చేయలేదు.